Welcome to true9 news. Wanaparthy మండల కేంద్రంలో బీఆర్ఎస్ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. BRS working president Kalvakuntla Taraka Rama Rao, doctor RS Praveen Kumar, Gellu Srinivas ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫ్లైమన్ కమిటీ ఆదేశాల 1 నుండి 8 గురుకులాల బాటా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మేరకు వనపర్తి శివప్రసాద్ వచ్చి గత వారం రోజులుగా అన్ని గురుకులాల పాఠశాలలు, హాస్టల్స్ సందర్శించి సమస్యలను విద్యార్థులతో అడిగి తెలుసుకోవడం జరిగింది. వారి సమస్యలు రాసుకుని రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాలు ప్రశ్నించి సమస్యల పరిష్కారం కోసం బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం ఈ వారం రోజులుగా గురుకుల బాట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో లక్ష్మణ్ గౌడ్, శివప్రసాద్ గౌడ్, ఎండి నవాజ్ షరీఫ్, అఖిలేందర్ మన్సూర్, ఏ మహేష్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నేతృత్వంలో ఏదైతే గురుకుల బాట అనే కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమానికి ఈ నియోజకవర్గం, ఈ జిల్లాకు, వనపర్తి జిల్లాకు సంబంధించి నన్ను ఇన్ఛార్జ్గా పంపడం జరిగింది. దాదాపుగా 1వ తేదీ నుండి ఈ రోజు వరకు, ఈ రోజు మధ్యాహ్నం 12:30 వరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక రకాలైన కేజీబీపీలు కానీ మోడల్ స్కూల్ కానీ సందర్శించడం జరిగింది. ఎక్కడ వెళ్ళినా కూడా విద్యార్థులకు శోక సముద్రాలు కనిపిస్తున్నాయి తప్ప వేరే ఎక్కడ కూడా వాళ్ళు ఆనందంగా ఉన్నట్లు ఎక్కడ కనిపించట్లేదు. ఇది నిజంగా కూడా ఒక సీఎం రేవంత్ రెడ్డి యొక్క సొంత జిల్లా అయినప్పటికీ ఇంత ఇబ్బందులు పడుతున్న దృష్టితో ఉన్నప్పటికీ పట్టించుకునే నాదులు లేకపోవడం మన దురదృష్టకరంగా నేను భావిస్తున్నాను. ఒకానొక సందర్భంలో ఈ నియోజకవర్గ మంత్రిగా ఉన్న జూపల్లి కృష్ణారావు గారి నియోజకవర్గంలో అయిన మండలమైన చిన్నంబాయిలో విద్యార్థులకు దొడ్డు బియ్యం పెట్టడము చాలా బాధాకరమైన విషయము. ఈ అనేక అక్కడ ఉన్న DO గారితో మాట్లాడడం జరిగితే సివిల్ సప్లైస్ నుండి మాకు రాలేదు, మేము ఇంకా సివిల్ సప్లై వస్తే తప్ప మేము పెట్టలేము, అప్పటి వరకు మేము ఇవే బియ్యం పెడతామని చెప్పడం మాకు చెప్పరాని బాధగా ఉంది. అదే రకంగా వనపర్తిలో ఉన్నటువంటి చిట్యాల స్కూల్కి వెళ్ళిన సందర్భంలో విద్యార్థుల గోస చెప్పరానిది. అక్కడ విద్యార్థులందరూ బయట రోడ్ల మీద కూర్చొని ఆడుకునే ప్రదేశాల్లో కూర్చొని భోజనం చేయడము, నీళ్లతో కూడిన సాంబార్లు పెట్టడము ఇట్లాంటివి చేయడం జరిగింది. అదేవిధంగా ఆత్మకూరు మండలంలో ఉన్న కేజీబీవీ తర్వాత మోడల్ స్కూల్కి వెళ్ళి సందర్శించిన క్రమంలో మాకు కనిపించినటువంటి పురుగులతో కూడిన పెరుగు, దొడ్డు బియ్యము, సాంబార్లో ఉడికి ఉడకని కూరగాయలు వేసి విద్యార్థులకు భుజించే క్రమంలో మేము వెళ్ళి చూస్తే విద్యార్థులు మాతో కూర్చొని ఏడ్చిన సందర్భాన్ని మాకు చాలా బాధాకరంగా అనిపించింది. అటువంటి సంఘటనలు ఉంటున్నాయి. ఇది సీఎం సొంత జిల్లా అని చెప్పుకునే రేవంత్ రెడ్డి, నా జిల్లాకు నా మీద ఎంతో ప్రేమ ఉందని చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి ఇది నీకు ఎంతవరకు న్యాయమా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా రేవంత్ రెడ్డి. ఇదేనా నీకు నిజంగా బాధ్యత? నీవు సొంత జిల్లా, నేను చదువుకున్నది అని చెప్పేసి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే చెప్తా ఉంటాడు. సీఎం రేవంత్ రెడ్డి ఈ నియోజకవర్గంలో చదువుకున్నాడు, ఆయన అన్ని తీసుకొచ్చి మీ ముందుకు కాపాడుతా అని చెప్తున్నాడు. ఇదేనా రేవంత్ రెడ్డి తెచ్చేదని నేను అడుగుతా ఉన్నాను. దాదాపుగా సంవత్సరం కాలం పాటు పూర్తి చేసుకున్న క్రమంలో నిన్న ఒక విద్యార్థి చనిపోవడం, సీఎం కప్ దేని కొరకు ఏం సాధించిరు అని చెప్పేసి మీరు సీఎం కప్ అనే ప్రోగ్రాం పెట్టుకొని ఒక విద్యార్థిని బలి తీసుకున్నా అని చెప్పేసి నేను ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఏం చేసినావు అని చెప్పి నువ్వు సీఎం కప్ అనే ప్రోగ్రాం కండక్ట్ చేసి అన్ని జెడ్పీహెచ్ఎస్లో దాదాపు ఇంకో 3 నెలలు అయితే ఎస్ఎస్సి రాయబోయే విద్యార్థులను ఆడిస్తున్నావు. నువ్వు ఈ టైం వేస్ట్ ఎందుకు చేస్తున్నావు? విద్యార్థులను ఆడిచ్చే సమయం ఉంటుంది, పొద్దున్న సాయంత్రం ఆడియాలి. నీ ఇష్టం వచ్చినప్పుడు మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నము ఎండ సన్ స్ట్రోక్ వచ్చి ఆ పిల్లోడు ఏదో అసహనానికి గురై అక్కడే కూలబడిపోయి చనిపోయిన క్రమం నేను అందరు మీరు కూడా విలేకరులు కూడా మీరు అందరూ కూడా చూసిరు. అక్కడికి వచ్చి దాదాపుగా 2 నుండి 3 గంటల సేపు రోడ్డు మీద రాజు చౌక్ మీద బయట ఇచ్చి కూర్చుంటే ఒక్కడు స్పందించే నాదుడు లేకపోవడం చాలా బాధాకరం ఈ నియోజకవర్గం. మరి కలెక్టర్ ఉన్నాడా లేడా, ఉంటే మరి ఆ విద్యార్థికి ఏం చేసిండు అనేది ఇప్పటి వరకు కూడా తెలియలేదు ఎవరికి. ఇది చాలా బాధాకరంగా అనిపించిన విషయం. అదే క్రమంలో అదే విద్యార్థి ఇంకో విద్యార్థి ఉన్నారు అక్కడ ఒక అమ్మాయి. ఆ అమ్మాయి తినే ఫుడ్ సరిగా లేక ఫుడ్ పాయిజన్ తోటి ఫిట్స్ వచ్చి నేను హాస్పిటల్కి పట్టుకొచ్చాను. పట్టించుకున్న డాక్టర్ లేడు ప్రభుత్వ హాస్పిటల్లో. పట్టించుకున్న డాక్టర్స్ లేక ఏఎన్ఎంలు ట్రీట్మెంట్ చేస్తున్నారు ఇక్కడ ఉన్నాం. ఇదేనా సీఎం యొక్క సొంత నియోజకవర్గంలోనే ఇట్లా ఉంటే మరి మిగిలిన నియోజకవర్గాల్లో ఏంది అని నేను ప్రశ్నిస్తున్నా దీని గురించి. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి ఓ ఇద్దరు లోకల్ నాయకులు వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు, ఇప్పుడున్న ఒక స్థానంలో ఉన్నారు. ఆ దరిద్రులు నిన్న వచ్చి విద్యార్థుల లోపం వల్లనే వాళ్ళు చనిపోయారు అని చెప్పేసి చెప్తున్నారు. విద్యార్థుల లోపం వల్ల వాళ్ళు చనిపోతే పాఠశాలల ఉపాధ్యాయులందరూ ఏం చేస్తున్నారు మరి? నీవు అదేనా ఒక ప్రజాప్రతినిధిగా వచ్చి విద్యార్థిని సందర్శించి అనాల్సిన మాటనైనా నీకు సిగ్గు శరం ఏమైనా ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఇదేనా ఇక్కడికి?
కేటీఆర్ గారి నేతృత్వంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ఆదేశాలతో ఒక 5-మెన్ కమిటీ ఏర్పాటు చేసి బీఆర్ఎస్వి గురుకుల బాట అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి ఉన్నారు. ఈ బీఆర్ఎస్వి గురుకుల బాట అనే కార్యక్రమాన్ని తీసుకురావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, గత 10 నెలలుగా ఎంతోమంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ల కేసులతోన, పాము కాట్లతోన, ఆహార లోపాలతోన, నాణ్యతమైనటువంటి దానాగారం లేకపోవడంతోన వాళ్ళు హాస్పిటల్ పాలై ఉన్నారు. చాలామంది ఇప్పటివరకు చనిపోయి ఉన్నారు. వీటన్నిటి గురించి ఒక నివేదిక తీసుకురావడానికి అని చెప్పేసి ఒక 5-మెన్ కమిటీ ఏర్పడి జిల్లాకు ఒక ఇన్ఛార్జ్ని అప్పచెప్పి సంబంధించినటువంటి మహాత్మా జ్యోతిబాయి పులేలు కానీ, కస్తూర్బా గాంధీ విద్యాలయాలు కానీ, ఎంజేపీలు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ వెల్ఫేర్లు కానీ, ట్రైబల్ వెల్ఫేర్లు కానీ అన్ని స్కూళ్ళని ఇప్పటివరకే సందర్శించి ఉన్నాము. అక్కడ ఉన్నటువంటి అవకతవకలు కానీ, ఆహార నాణ్యత లేని గార్మగారాలు కానీ, దానాగారాలు కానీ అన్నింటినీ సందర్శించి ఒక నివేదిక ఏర్పాటు చేసుకున్నాము.
పోయిన ప్రతి ఒక్కరితోనూ కూడా కండకు శోకంగా విద్యార్థుల గోస కనబడుతుంది. గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆయన లేని లోటును మన విద్యార్థులు చాలా అంటే చాలా క్లుప్తంగా గత ప్రభుత్వమే బాగుంది, మమ్మల్ని పట్టించుకున్నది గత ప్రభుత్వమే, మమ్మల్ని కన్నెత్తి ఊసెత్తి కూడా చూసే నాదుడే లేడు అనే విధంగా విద్యార్థులు బాధపడుతున్నారు. 10 నెలల నుంచి చూసుకుంటే ఇప్పుడు అనుకున్న నివేదికను మేము అన్నింటినీ కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. రానున్న రోజుల్లో ఈ నివేదికలన్నీ ముందుకు తీసుకొచ్చి మీకు ముచ్చెమటలు పడే విధంగా, మీకు శరణఘోష విధంగా, మీకు శరణం పాడే విధంగా బీఆర్ఎస్వి ముందుకు వస్తుంది. అదేవిధంగా 10 నెలల నుంచి చూసుకుంటే అంతకుముందు ఉన్నటువంటి మన నిరుద్యోగులు కూడా నోరెత్తి అడిగి ప్రశ్నిస్తే హస్తానికి కాకి చొక్కాలు మొలిచిన నా తెలంగాణ రాష్ట్రంలో తప్పును తప్పని మాట్లాడితే తప్పంటున్నారు. ఏదన్నా సమస్య పైన కొట్లాడుతుంటే, ధర్నాలు చేస్తుంటే దాని ఒక క్రిమినల్ కేసులు బుక్ చేస్తామంటూ, ఒక రౌడీ కేసులు బుక్ చేస్తామంటూ మా మీద దాడులు చేస్తున్నారు. కనీసం సమస్య చెప్పుకోవడానికి విద్యార్థుల దగ్గర కూడా మమ్మల్ని అడ్రస్ చేయకుండా అడ్డుకుంటున్నారు. ఇది ప్రజాపాలన లేకుంటే ప్రజల దుర్వినియోగ పాలన నాకు అర్థం కావట్లేదు. రాష్ట్రంలో ప్రభుత్వం, మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజలను హరిగోస పుట్టించుకున్నారు, విద్యార్థులను హరిగోస పుట్టించుకున్నారు, రైతులను హరిగోస పుట్టించుకున్నారు, నిరుద్యోగులను హరిగోస పుట్టించుకున్నారు. ఏం సాధించారని చెప్పి మీరు విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. నిన్న కరెక్టు మధ్యాహ్నం 2 గంటలకు చాలా అంటే చాలా బాధాకరమైన విషయం, బీఆర్ఎస్వి గురుకుల బాట కార్యక్రమాన్ని ముగించుకొని మేము జిల్లా హెడ్ క్వార్టర్గా రానున్న సమయంలో ఒక చేదు సంఘటన విన్నాము. మేము ఏదో గొప్పగా ఆయన రాష్ట్రానికి సాధించినట్లు, విద్యార్థుల సమస్యలు తెలిసినట్లు విజయోత్సవాలు అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి విద్యార్థులకు సమయం ఇవ్వకుండా వాళ్ళను ఒత్తిడికి గురి చేసి ఆటలు ఆడిపించడం జరిగింది. అందులో మనకు పెద్దమందడి మండలానికి సంబంధించినటువంటి ఒక విద్యార్థి ఆట ఆడుతూనే తన గుండెపోటు గురై చనిపోవడం జరిగింది. సరిగ్గా 3-4 గంటలు మేము నిరసన చేసినా కూడా ఒక జిల్లా అధికారి కూడా రాకుండా విద్యార్థుల సమస్యలు పట్టించుకొని ఒక క్యాబినెట్ మంత్రి కూడా లేడు మనకు. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పాలన ఈ గతంలో ఎప్పుడు చూడలే. సరిగ్గా 10 సంవత్సరాల క్రితం ఇదే విధంగా విద్యార్థులను కానీ నిరుద్యోగులను కానీ ఇదే ప్రభుత్వం హరిగోస పుట్టించుకున్నది. తిరిగి అదే రోజులను మనకు గుర్తు చేస్తుంది మనకి రాష్ట్రము, రాష్ట్రంలోని ప్రభుత్వము. దయచేసి నా విద్యార్థులందరికీ, దయచేసి నా నిరుద్యోగులందరికీ నా హృదయపూర్వకంగా చేతులొచ్చి జోడిస్తూ నేను ఒకటే కోరుతున్నాను. మనకు కనిపించేటివి కొన్ని అయితే కనిపించనివి చాలా ఉన్నాయి. అటువంటి కనిపించని విషయాలను వెలుగులో తీసుకురావడానికే మేము బీఆర్ఎస్వి గురుకుల బాట అని చెప్పి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడున్నటువంటి అవకతవకలను, అక్కడున్నటువంటి అన్యాయాలను, అక్కడున్నటువంటి ఆహార లోపాలను, అక్కడున్నటువంటి సమస్యలన్నింటినీ మేము వెలుగులోకి తీసుకొచ్చినాం. రానున్న రోజుల్లో ఈ నివేదికను గౌరవ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి 5 మెన్ కమిటీకి అప్పజెప్పి వీటన్నిటిపైన కఠిన చర్య తీసుకునే విధంగా మా బీఆర్ఎస్వి ముందుకు వస్తుంది. ఇటువంటి సమస్యలపైన ప్రభుత్వం ఇప్పటికైనా నోరు తెరవకపోతే రానున్న రోజుల్లో బీఆర్ఎస్వి ఎత్తే గలాన్ని, రానున్న రోజుల్లో బీఆర్ఎస్వి బలంగా మారిన తనాన్ని మీరు ఎటువంటి పరిస్థితులు ఆపలేరు. రానున్న రోజుల్లో మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు ఎక్కడ కూడా తిరగలేని పరిస్థితులు వస్తాయి. ఇప్పటికే విద్యార్థులందరూ తిరుగుబాటు చేసి ఉన్నారు. ఒక్కొక్క విద్యార్థిని రుద్రమదేవిగా మారి మీపై దండెత్తనికి సిద్ధంగా ఉంది.
ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ విద్యార్థుల సమస్యలు పట్టించుకోవడానికి మీకు సమయం లేదు, కానీ విజయోత్సవాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటూ నవ్వుతూ సంబరాలు చేసుకుంటున్నారు. విద్యార్థుల తల్లిదండ్రుల గోసను కనీసం పట్టించుకుని నాదుడు ఒక్కడు లేడు. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక్కొక్క ఇన్ఛార్జిని ఏర్పాటు చేయడం జరిగింది. మన వనపర్తి జిల్లాకు సంబంధించి బీఆర్ఎస్వి గురుకుల బాట ఇన్ఛార్జిగా మనకు శివప్రసాద్ వచ్చి ఉన్నారు. ఈ బీఆర్ఎస్వి గురుకుల బాట కార్యక్రమంలోని అన్ని అవకతవకల పైన క్లుప్తంగా ఆయన వివరిస్తారు మీకు.